గౌరవ ముఖ్యమంత్రి గారు గత మూడు రోజుల క్రితమే మార్కెట్ అధికారులను, వ్యవసాయ శాఖ అధికారులు అందరినీ కూడా సమావేశం ఏర్పాటు చేసి క్వింటాల్ పన్నెండు వందల రూపాయల ధరతో కొనుగోలు చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా రైతు బజార్లలో రైతులే స్వయంగా వచ్చి కిలో పదహైదు రూపాయలకు అమ్ముకునే విధంగా కూడా వెసులుబాటు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీ ప్రభుత్వంలో రెండు రూపాయలకు వచ్చింది ఒకసారి, నాలుగు రూపాయలకు ఒకసారి వచ్చింది. రైతుల దగ్గర కొనుగోలు రోడ్ల మీద పారేశారు. ఆ రోజు ఎక్కడ నువ్వు ఎందుకు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వాలని చెప్పి ఇంగిత జ్ఞానం మీకు రాలేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సూటిగా అడుగుతున్నా. ఆ రోజు ఏం చెప్పారు? ధరలు తగ్గిందంటే నైరాశ్యంగా మార్కెట్ పరిస్థితుల వల్లనే ధర తగ్గింది, నేనేం చేయాలా, దేవుణ్ణి అడగాలని చెప్పి మీరు వైరాగ్య మాటలు ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఈ రోజు మీరు డిమాండ్ చేస్తారు నాలుగు వేలు అని చెప్పి, మీ రోజు కనీసం నాలుగు రూపాయలు కానీ లేదే కేజీకి రెండు రూపాయలు అమ్ముతా అంటే కనీసం అదనంగా రెండు రూపాయలు కానీ మీరు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వకోకుండా ఎందుకని ఆ రోజు రైతులను మోసం చేసి ఈ రోజు మళ్ళీ మొసలి కన్నీళ్లు కారుస్తున్నావు జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా.